ఫోన్ చేసిందా?
ఆ పార్వతమ్మ గారు
చెప్పండి గోపి గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, నమస్కారం. మీకు ఎవరో మీకు తెలిసిన వాళ్ళు ఎవరో అంటే పార్వతమ్మ గారితో మాట్లాడాలంటే ఒక ఒక అమ్మాయి ఉంది ఎవరో. ఆ మాట్లాడమ్మా, నీ పేరు కూడా చెప్పు.
Hello hello aunty.
hello,
Hello aunty.
చెప్పమ్మా.
ఇంటర్ సెకండ్ ఇయర్ అంటండి ఈ అమ్మాయి, క్రిస్టియన్ అట.
ఓహో, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి.
చెప్పమ్మా.
బాగున్నారా ఆంటీ?
బాగున్నానమ్మా, బాగున్నాను. నువ్వు బాగున్నావా?
బాగున్నాను. అప్పుడప్పుడు మీ వీడియోస్ చూస్తాను. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ చూసాను అనుకోండి. మీ సాంగ్స్ బాగా పాడతారు, మీ సాంగ్స్ బాగా పాడతారు తెలుసా?
అవునా అవునా, thank you thank you. చెప్పమ్మా, ఏంటి విషయం?
అంటే మై మీతో మాట్లాడదామని ఒక ఏమంటారు అభిమానం.
ఓహో, అభిమాని. ఓహో, అవునా.
భోజనాలు అయిపోయినాయా ఆంటీ?
అయిపోయమ్మా, అయిపోయి. మీది మీ ఊరు ఎక్కడ?
ఆంధ్ర.
ఆంధ్ర. ఆహా,
మీది ఎక్కడండి?
మాది ఆంధ్రే.
ఓ అది మాది వెస్ట్.
ఆహా, మాది ఇటువైపులే.
అవునండి. ఇంట్లో అంతా బాగున్నారా ఆంటీ?
బాగున్నానమ్మా, మీరు అందరూ బాగున్నారా? చర్చికి వెళ్తున్నావా? ఇంకేంటి సంగతులు అయితే? ఇంకేంటి అమ్మాలు అందరూ బాగున్నారా? మీరు అందరూ మొదటి నుంచి క్రిస్టియన్సా?
అవునండి, పూర్వకాలం నుంచి.
ఇంకేం చెప్పమ్మా, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా, అడగాలనుకుంటున్నావా?
మీకు క్రిస్టియన్స్ అంటే ఎందుకు అంత నచ్చదు?
ఇదేం ప్రశ్న అమ్మా?
మరి ఇంకేం అడగాలంటే క్వశ్చన్ అంటే నాకేం రావట్లేదు. Thank you.
Christians అంటే నాకు నచ్చదని ఎవరు చెప్పారమ్మా? నేను ఎప్పుడు చెప్పలేదే నచ్చదని. పాస్టర్స్ అంటే మాకు నచ్చదు.
ఓ ఫాస్టర్సా?
పాస్టర్స్ పాస్టర్స్ చెప్పే మాటలు విని కదా మీరు అందరూ డబ్బులు ఇచ్చి బాగా మేపుతున్నారు, అందుకు కదా వాళ్ళు పిచ్చి వేషాలన్నీ వేసుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు మేమేమంటాం, మీరు మీకు నచ్చితే ఎవరినైనా ఎవరి నమ్మకం వాళ్ళది, అంతే కదా. ఎవరి నమ్మకం వాళ్ళది. ఎవరిని నువ్వు దీన్నే నమ్ము ఇతన్నే నమ్ము అని మేము ఎవరికి ఎవరిని చెప్పలేము. ఆ రైట్స్ కూడా ఎవరికి లేవు. ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ మేమేమంటామంటే పాస్టర్స్ని నమ్మకండి, మీరు ఎవరికైతే నమ్ముతారో వాళ్ళని కొలుచుకోండి, పాస్టర్స్ని నమ్మకండి అని చెప్తున్నాం మేము.
మరి మేము చెప్తుంటే తిరిగి మా మీద తిరగబడుతున్నారు. తిరగబడిన వాళ్ళని మళ్ళీ మేము బుద్ధి చెప్పాలని చెప్తున్నాం అంతే. మాకెందుకమ్మా ప్రత్యేకంగా ఒక క్రిస్టియన్స్ ఒక మతం అంటూ మేము వాళ్ళని కించపరిచే ఉద్దేశం మాకేమీ లేదు. పాస్టర్స్ని నమ్మకండి. తర్వాత ఏంటంటే మీ క్రిస్టియన్స్ మీరు మీ దేవుణ్ణి మీరు పూజించుకోండి. అయితే ఒక విషయం ఎందుకు చెప్తున్నాం అంటే, నువ్వు చిన్నపిల్లవు, నువ్వు ఇప్పుడు పుస్తకం చదివినా కానీ అందులో నువ్వేం నేర్చుకుంటావు, అందులో ఏముందో తెలుసుకొని వెళ్ళాలంటే చెప్తాను. ఇప్పుడు నేనున్నానమ్మా, ఇప్పుడు నేనున్నాను, నేను నీకు ఏదో చెప్తాను మధ్య పెట్టి మాయ మాటలు, వెంటనే నన్ను నమ్మడం కరెక్ట్ కాదు కదా, అవునా కాదా?
అంతే.
అమ్మ నేను చాలా మంచిదాన్ను అనే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యు, నేను నన్ను నమ్మకపోతే ఇది, అది నన్ను నన్ను నమ్మకపోతే అది అని నేనేదో చెప్తాను. వెంటనే నువ్వు నమ్మడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఇందులో ఏముంది, ఈ విషయం అయితే ఈవిడ మంచిదా చెడ్డదా, ఈవిడ చెప్పిన మాట మనం నమ్మొచ్చా లేదా అని చాలా నువ్వు ఆలోచించాలి కదా. ఆలోచించగల అప్పుడు నన్ను నమ్మాలి, అప్పుడు నేను చెప్పింది చెయ్యాలి. ఆలోచించకుండా ఏదో దాన్ని పోయిన దానమ్మ అనుకో, నేను నేను వస్తాను చెప్తాను, నమ్మడం ఎంతవరకు కరెక్ట్? నమ్మకూడదు కదా. అలాగే అలాగే పుస్తకంలో ఏముందో మీరు ముందు చదవండి. పుస్తకం మంచి చెప్తుందా చెడు చెప్తుందా అని చదివిన తర్వాత మీరు అప్పుడు దేవుణ్ణి నమ్ముతారో మానుతారో అది మీ ఇష్టం. ఇది చదువుకుంటున్నారు కాబట్టి చదువుకున్న చాలా మంది బయటకు వచ్చేస్తున్నారు అది చదివిన వాళ్ళు తెలుసుకొని. ఇప్పుడు కరుణాకర్ గారు అందరూ మీకు తెలుసు కదా, బాగా తెలుసా? మరి అతను క్రిస్టియన్లో పుట్టాడు. అతను అతని కన్నా ఇంకా చాలా మంది క్రిస్టియన్స్లో ఉన్నోళ్ళే. మరి వాళ్ళు ఎందుకు బయటకు వచ్చారు? జ్ఞానం ఉంది కాబట్టి, తెలుసుకున్నారు కాబట్టి. అది మంచిగా చెడా అంతవరకు ఎందుకు? విదేశంలో కూడా చాలా మంది వదిలేస్తున్నారు కదా. వదిలేసి అయితే మన దేవుణ్ణి అనుసరించమని నేను ఏ దేవుణ్ణి ప్రోత్సహించట్లేదు, అర్థమైందా? మా దేవుణ్ణి మొక్కండి, ఏ దేవుణ్ణి మొక్కినా ముందు అందులో ఏముందో చదవండి, చదివిన తర్వాత మీరు అందులోకి వెళ్ళండి అంటున్నాం. అది గొప్ప, అది గొప్ప, ఇది గొప్ప, మమ్మల్ని నమ్మండి, మీరు నమ్మకపోతే మేము నరకంలో వేసేస్తాం, మురికి కాలువలో విసిరేస్తాం అని కేవలం చెప్పం కదా. ఆ పద్ధతి మనలో లేదు కదా. ఎవరైనా సరే మేము చెప్పింది ఒకటే, మీరు ఆ బుక్లో ఏముందో చదవండి. మంచి ఉందా, అది మంచిది ఎక్కువ ప్రేరేపిస్తుందా, చెడుని ఎక్కువ ప్రేరేపిస్తుందా? అది నువ్వు చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడు నేను కొన్ని కొన్ని మాటలు నాకు తెలిసినా కానీ నేను చెప్పలేను. నువ్వు పెద్ద పెద్ద అమ్మాయి, నీ వయసు పెద్ద అయితే నేను చెప్పదు. ఇప్పుడు నువ్వు నా నా పాప లాంటిదానివి కాబట్టి నేను చెప్పలేను నీకు. అది చదివితే అర్థం అవుతుంది. చదివిన తర్వాత అందులో ఉండాలా వచ్చేయాలా లేకపోతే పాప ఊరుకోవాలా అనేసి మీరు నిర్ణయించుకోవాలి. మా ఫలానా వాళ్ళు నమ్మండి అని మేము చెప్పట్లేదు, మాకు ఎవరి మీద ప్రత్యేకంగా ద్వేషం లేదు. చెడుతో ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు అనుకోండి అమ్మా, ఆ పిల్లలు చెడు వైపు వెళ్తున్నప్పుడు మంచి బుద్ధి చెప్తాం అంతే కదా. అది చెడు అని చెప్తాం, కొంతవరకు చెప్తాం, ఒక స్టేజ్ వచ్చినంత వరకు. పెద్ద అయిన తర్వాత కూడా మేము చెప్పే పరిస్థితి రాకూడదు కదా. అప్పుడు వాళ్ళు నిర్ణయించుకోవాలి ఎటు వెళ్ళాలని. ఇంకా అటు వెళ్ళాను కదా కర్మ. కానీ తల్లిగా నేను చెప్పాలి కదా, మంచి అని మంచి ఏది చెడు ఏది నేను చెప్పాలి కదా.
అది ప్రత్యేకంగా క్రిస్టియన్స్ అని ముస్లిమ్స్ అని మాకేమీ లేదు. మీరు ఎవరిని నమ్మినా ఆ బుక్లో ఏముందో చదవండి. ఎందుకు ఎంతమంది తిరగబడుతున్నారు, ఎందుకు ఎంతమంది చెప్తున్నారు, ఎవరికి ఇందులో స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు, ఎవరికి దీనివల్ల లాభాలు దీనివల్ల ఆస్తులే కలిసి రావు, అందరినీ ద్వేషిస్తూ పోతే మాకు ఎవరేమి ఇవ్వరు. ఇంకా మాకు ఇంకా అనుభవం కానీ మేము అందరితో తిట్లు కాస్తూ ఉండాలి. మంచి చెప్పి కూడా మేము తిట్లు కాస్తూ ఉంటాం. చాలా మంది బుర్రలేని వాళ్ళు తిడుతుంటారు మమ్మల్ని. తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏంటంటే మెయిన్ పాస్టర్స్ని మేము ఎక్కువ టార్గెట్ చేస్తాం. పాస్టర్స్ మంచివాళ్ళు కాదు. తర్వాత బుక్ చదివి అప్పుడు వెళ్ళాలి మీరు, అర్థమైందా? బుక్ చదవండి, అందులో ఉండాలా మానేయాలా, అది నమ్మాలా వద్దా, ఈ బుక్ ఎంతవరకు కరెక్ట్, ఇది మంచి చెప్తుందా చెడు చెప్తుందా, పాస్టర్లు ఎలాంటి వాళ్ళు చూసుకోండి మీరు. పాస్టర్లు పెద్ద ఎదవలు, వాళ్ళైతే పెద్ద ఎదవలు, ఆరు మీద ఎదవలు ఈ ప్రపంచంలోనే ఉండవు. అది మాత్రం కన్ఫామ్గా మేము చెప్తాం. మమ్మల్ని తిట్టినా మేము వాళ్ళని వదలం, మేము ఊరుకోం, అది ఇచ్చేస్తాం మేము. అది ఎంత పిచ్చి పిచ్చి వేషాలు వేసినా కానీ వాళ్ళని అంటే ఆ బండలన్నీ బయటపడిపోతున్నాయి. చూస్తున్నారు కదా, చూస్తున్నావా లేదా? అవి చూస్తావు కదా, ఇవన్నీ చూసిన చూస్తావు, దేవుడు బయటపడిపోతున్నాయి. మీరు ముందు పాస్టర్స్ని తెలుసుకోండి, ఆ తర్వాత బుక్ని తెలుసుకోండి, దాని తర్వాత మీరు ఆలోచించుకోండి ఎందుకు మేము అందరం ఈ విధంగా మాట్లాడాల్సి వస్తుంది అని మీరు ఆలోచించుకోండి. అందరూ మనమే, అందరూ మనలే కాబట్టి, మన హిందువులే అందరూ, మన దేశంలో అందరూ అన్నదమ్ములు అక్క చెల్లెలు కాబట్టి తల్లి పిల్లలాగా ఉంటాం కాబట్టి మంచి గురించి చెప్తాను. అది విన్నోళ్ళు వింటారు, విన్నోళ్ళు తిరగబడతారు, తిరగబడి తిరగబడి వాళ్ళే పోతారు. అది
అంటే మీ వీడియోస్ కింద వస్తాయి కదా అవి కామెంట్స్, చాలా వరకు చాలా రకాలుగా బూతులు అవి ఇవి చాలా ఘోరంగా పెడతారు. మరి మీకేమనిపించదా?
ఏనుగెళ్తే కుక్కలు మురుగుతాయమ్మా. ఇప్పుడు నేను చేస్తుంది విమర్శ. ఇప్పుడు నేను రాళ్ళు, ఇప్పుడు నువ్వు నా మీద రాయి విసిరితే నేను నీ మీద పువ్వులు విసరను కదా, అలాగనమాట. నచ్చిన వాళ్ళు నచ్చుతారు. ఇప్పుడు దాన్ని ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, మేము చెప్పింది నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు. బోల్డు కామెంట్స్ వస్తాయి. కామెంట్స్ని చూస్తూ కూర్చొని మనం ఆగలే ఆగకూడదు కదా. మా ధర్మ ప్రచారం మనం చేస్తుంది మంచి అన్నప్పుడు మన పని మనం చేసుకుంటూ పోవడమే. ఏనుగు వెళ్తే కుక్కలు మురుగుతాయి. ఆ కుక్క అరుస్తుందని మనం ఆగిపోతే మనం అక్కడే ఆగిపోతాం. చాలా మందికి చాలా విషయాలు తెలియకుండా పోతాయి.
అంటే ఫేక్ పాస్టర్స్ ఉంటారు కదా, ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఉన్నారు ఫేక్ పాస్టర్సే. మీరు అందరినీ అదే ఫేక్ పాస్టర్ ఎవరైతే ఎలా అయితే చేస్తారో, ఎవరైతే మీకు అగెనెస్ట్గా మాట్లాడారో వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు కదా. అప్పుడు మీకు కామెంట్స్ అనేవి చాలా ఘోరంగా వస్తాయి.
కామెంట్స్ ఉంటే మమ్మల్ని ట్రోల్స్ బాగా చేస్తారమ్మా, అది అంత కామన్ అది. ఇంకా
అంటే అంటే నాకు నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మేరీ కదా, అది నేను చెప్పలేనులేండి, మేరీ కదా యేసుగాడు, ఇవి కొంచెం హర్టింగ్ కలిగాయి. ఎందుకలా అన్నారు?
ఎవరు ఎవరు అన్నారు? నేను అన్నానా?
ఎక్కడన్నాను?
ఆ కామెంట్లో ఒకసారి ఎక్కడ చూసాను గుర్తు.
అన్నానా కామెంట్లో? మరి మా దేవుళ్ళు తిడుతున్నప్పుడు మరి మేము అనాలి కదా. ఇప్పుడు కామెంట్లో కరెక్ట్గా కామెంట్ పెట్టారు అనుకో అమ్మా, మరి నేను కరెక్ట్గా పెడతాను. ముండా అంటే ముద్దు పెట్టాం కదా, ముండా అంటే ముండానే కదా అంటాము. ఇప్పుడు నా రాముడిని నీ రాముడిది నీ రాముడు అది అంటే నేను ఎలాగ నా అంత గొప్ప రాముడినే నువ్వు దూషిస్తుంటే తోకలో ఏకలాంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళని మేము ఏక తీసి పారేస్తాం. ఎందుకంటే అందులో ఏమీ లేదు. మీరు చదువుకున్నావు కదా, నువ్వు చిన్నపిల్లవు, నేను ఎక్కువ చెప్పలేను. నాకు తెలిసిన కూడా కొన్ని. మా గోపి గారు ఇప్పుడు నువ్వు లైన్కి వెళ్ళిపోయావు కదా, నీకు ఏదైనా అడగాలనుకుంటే ఆయన కూడా నువ్వు చిన్నపిల్లవు కాబట్టి నీకు నీకు ఎలాగ అర్థం అవుతుందో అలా చెప్తారు. ఆయనకు కూడా ఎప్పుడైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడు, కొన్ని విషయాలు చెప్తారు. అయితే ఇప్పుడు అంత గొప్ప దేవుణ్ణి ఈ దేశంలో పుట్టారు వాళ్ళు. ఈ యేసు అనేవాడు మన దేశం కాదు, మన మన భాష కాదు, మన వేషం కాదు, మన భూమి మీద పుట్టలేదు. ఇది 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 మన భారతదేశ గడ్డ మీద వాళ్ళు పుట్టలేదు. అలాంటిది నా భారత మన భారతదేశంలో ఈ గడ్డ మీద పుట్టినోడు రాముడు, కృష్ణుడు, వీళ్ళందరూ కూడా. ఇక్కడ పుట్టి ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ఉన్నావమ్మా, నీ ఇంట్లో ఇప్పుడు నేను అద్దెకు వచ్చాను నీ ఇంటికి, నీ ఇంటి గురించి నిన్నే విమర్శిస్తే నీకు కోపం వస్తుంది రాదా? నేను అద్దుకున్నదాన్ని అద్దుకున్నట్టు ఉండాలి, అంతేనా? నువ్వు నీ ఇల్లు నీది, ఇల్లు నీది కదా. నీ ఇంటికి నేను చుట్టంగా లేకపోతే అద్దెకో వచ్చాను, నా నా హద్దుల్లో నేను ఉండాలి కదా. నీ ఇంటిని విమర్శించడానికి నేను ఎవరిని? నీ ఇల్లు నీ ఇష్టం అలా కదా. అలాగా ఇప్పుడు ఈ దేశంలో పుట్టిన వాళ్ళు వాళ్ళు వాళ్ళని మనందరం వాళ్ళందరూ మన దేవుళ్ళు, వాళ్ళనే కొలుస్తాం. ఈ మధ్యలో ఎవరో వచ్చారు, మధ్య లేని వాళ్ళు ఎవరో తీసుకొచ్చారు, ఎవరు బ్రిటిష్ ఎవరో తీసుకొచ్చారు. మా అప్పుడు పూర్వీకులు అంటున్నాం కాబట్టి అప్పుడు ఎవరికి చదువులు లేవు, బైబిల్ ఎవరికి ఇప్పుడు కూడా చాలా మంది బైబిల్ చదవకుండా ఆ పాస్టర్ గారు చెప్పిన మాటలు విని వెళ్ళిపోతున్నారే తప్ప బైబిల్లో ఏముందో చదివి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. బైబిల్లో అన్ని బూతులే ఉన్నాయి. నువ్వు అంటున్నావు కదా మేరీ ఇలాగ అంటున్నారని, నువ్వు చిన్నపిల్లలు నేనేం చెప్తాను నీకు చెప్పు. మేరీ ఎంతమందితో గర్భం చేయించుకుంది తెలుసా? పోనీ
ఆహా,
తెలీదా? పరిశుద్ధాత్మ అంటారు కదా.
అర్థం అవలా.
మేరీ ప్రెగ్నెన్సీ అమ్మా, ప్రెగ్నెన్సీ పెళ్ళ మేరీకి పెళ్ళి అయిందా?
ఆహా,
అవలేదా?
అది మ్యారేజ్ ఫిక్స్ అయింది, ఈ లోపు ప్రెగ్నెన్సీ అవుతారు.
మేరీకి ఫస్ట్ పెళ్లి కాకముందు పరిశుద్ధాత్మ అనేసి ఒక ఒకరితో గర్భం చేయించుకుంటది. ఆ పేరు పరిశుద్ధాత్మ అని పెట్టారు, ఓకేనా?
అవును.
మరి పరిశుద్ధాత్మతో గర్భం చేయించుకొని యేసుని కన్నది, అవునా?
అంటే నాకు ఇక్కడ ఇంకో డౌట్. రామాయణంలో అది రాముడు వాళ్ళ ఫాదర్ పేరు ఏంటండి?
దశరథ మహారాజు.
ఎస్, ఆయనకి పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఏదో పూజ చేపిస్తారు. తర్వాత పాయసమే పాయసం అనుకుంటా కదా.
అక్కడ పాయసం గీసం కాదమ్మా, ఇక్కడ పాయసం తాగే
కాదు కాదు, ఒక్క నిమిషం నేను చెప్తానండి, ఒక్క నిమిషం అండి. దశరథ మహారాజుకి ఆల్రెడీ పిల్లలు ఉంటారు. ఆమె పేరు శాంత, ఫస్ట్ పుట్టిన ఆమె పేరు శాంత. తర్వాత ఆయనకి మగ పిల్లలు కావాలని చెప్పి పుత్ర కామిష్టి యాగం అనేది చేస్తాడు, పుత్రుల కోసం అనమాట. అంటే అబ్బాయిలు పుట్టాలని పుత్ర కామిష్టి యాగం చేస్తాడు. అర్థమైందా? ఆల్రెడీ ఫస్ట్ శాంత అనే ఒక అమ్మాయి పుట్టుతుంది. ఋష్యశృంగు మహారాజుకి ఇచ్చి పెళ్లి, ఋష్యశృంగుడు అనే మునికిచ్చి పెళ్లి చేస్తారు. అది తెలుసా మీకు?
లేదు.
మరి అది తెలియదు. అందుకే ఆల్రెడీ ఆయన పుత్ర కామిష్టి అంటే పుత్రుడు కోసం యాగం చేస్తే అప్పుడు ఆ పాయసాన్ని దేవ దేవతలు తీసుకొచ్చి అగ్నిహోత్రుడు తీసుకొచ్చి పాయసాన్ని ఇచ్చినప్పుడు ఆ పాయసం తాగితే అప్పుడు నలుగురు పిల్లలు పుడతారు. ఆయనే రా
మరి చెప్పండి చెప్పండి.
రాముడు రాముడు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, భర్త భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు పుడతారు అనమాట. ఈ నలుగురు కూడా ఎవరయ్యా అంటే రాముడు ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి, సుదర్శన చక్రం, ఇలా నలుగురు కూడా పుడతారనమాట, మనుషులుగా పుట్టి చేస్తారు. చెప్పండి ఇంకా.
అంటే మరి కైకేయి రాముడిని ఏదో ప్లాన్ చేసి పంపిస్తారు కదా, వనవాసం అంటారు.
అలా పంపి అలా పంపించడం అంటే దానికి అది కూడా లోక కళ్యాణమేనమ్మా. అక్కడికి వెళ్ళాలంటే రావణాసురుడు అంతం అవ్వాలి కదా.
అది అది కరెక్ట్ పాయింట్ అది.
రావణాసురుడు అంతం అవ్వాలంటే ఇవన్నీ జరగాలి, అర్థమైందా? అక్కడ రావణాసురుడు రాక్షసుడు చంపటానికి.
ఆయన పుట్టిందే రావణాసురుడిని చంపటానికి కదా, ఆయన పుట్టింది చంపటానికి కాబట్టి ఇదంతా కూడా ఒక దేవుడు ప్రణాళిక అని మీ భాషలో అంటారు చూడు, బైబిల్ భాషలో దేవుడి ప్రణాళిక అంటారు. ఇక్కడ కూడా ఇది ఇదంతా కూడా దేవుడు ప్రణాళిక అనమాట.
తర్వాత
ఆయన పుట్టడం కానీ, ఆయన అడవులకి వెళ్ళటం కానీ, అక్కడ రావణాసురుడు చేసి యుద్ధం చేసి చంపటం కానీ, అసలు వీళ్ళందరూ అసలు మీరు ఈ చరిత్ర రావణాసురుడు రాక్షసుడు కాదు అసలు యాక్చువల్గా అతను ఆయన కాదు కాదు ఒక్క నిమిషం నన్ను చెప్పని అమ్మ.
మరి సీతని చెప్పండి.
ఈ రావణాసురుడు కానీ హిరణ్యకశ హిరణ్యకశిపుడు కానీ హిరణ్యాక్షకుడు కానీ పోతే భారతంలో ఉంటాడు. వీళ్ళిద్దరు కూడా జయ విజయులనే ద్వారపాలకులు అసలు యాక్చువల్గా. రావణాసురుడు, కుంభకర్ణుడు వీళ్ళిద్దరు జయ విజయులనే ద్వారపాలకులు విష్ణుమూర్తి దగ్గర. అదంతా పెద్ద స్టోరీలు ఉంటాయమ్మా, అవన్నీ చదువుకుంటే కానీ అసలు ఈ రావణాసురుడు ఎవరు, కుంభకర్ణుడు ఎవరు, విభీషణుడు ఎవరు, వీళ్ళ పూర్వచర చరిత్రలు కూడా ఉంటాయి వీళ్ళ వీళ్ళవి. అవన్నీ చదువుకోవాలి. ఆ నాలెడ్జి నీకు లేదు, చెప్పినా ఇవన్నీ అర్థం కాదు నీకు, ఏదో విన్నట్టు ఉంటది కానీ అర్థం కూడా కాదు అసలు. ఆ ద్వారపాలకులు ఏంటి ఇవన్నీ నీకు అర్థం కాదు, పేర్లు కూడా తెలియవు, కొత్తగా ఉంటాయి.
రావణాసురుడు రావణాసురుడు సీతని తీసుకెళ్ళిపోతాడు, తనే కదా రావణాసురుడు.
అవునవును.
మరి అలా అలా కాదమ్మా, అది జరగాలి. ఆడంతం కుదరాలి అంటే, ఆడంతం జరగాలి అంటే ఆడు ఎదవ పనులన్నీ చెయ్యాలి. ఇప్పుడు పాస్టర్స్ అంతం ఎందుకు వస్తుంది? క్రిస్టియన్స్ క్రైస్తవం ఎందుకు అంతం అయిపోతుంది? పాస్టర్స్ ఎక్స్ట్రా చేస్తున్నారు కాబట్టి. వాళ్ళు చేస్తేనే క్రైస్తవం ఎంత ఎంత ఫ్రాడే కదా బయటకు వస్తుంది మనకి. ఇన్నాళ్ళు తెలియదు, క్రై బైబిల్ అంటే ఎవరికి తెలియదు, పాస్టర్స్ అంటే ఎవ ఎంత ఎదవలో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎందుకు తెలుస్తుంది? క్రైస్తవ్యం ఒక ఫ్రాడు, బైబిల్ ఒక పెద్ద బూతు పుస్తకం అని తెలియాలి అంటే పాస్టర్స్ ఓవర్ యాక్షన్ చేయాలి కదా. అలా చేయడం వల్లే కదా ఎక్స్పోజ్ అవుతున్నారు. అలా ఎక్స్పోజ్ అవ్వడం వల్లే కదా బైబిల్ అందరూ చదివేస్తున్నారు. ఈ విధంగా కదా అసలు యేసు గురించి మేరీ గురించి చదవడం మొదలు పెడుతున్నారు అందరూ. తెలుసుకున్న తర్వాత కదా మేరీ ఎంత బ్యాడ్ క్యారెక్టరు, యేసు అసలు ఎవరనేది ఇప్పుడు కదా తెలుస్తుంది జనాలకి. ఇప్పుడు మనుషులన్న వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తుంటేనే గ్రంథం యొక్క పవిత్రత, పరిశుద్ధత అంత బయటపడిపోతూ ఉంటుంది. ఆ విధంగా అంతం అవుద్ది అనమాట. అలాగే రావణాసురుడు అంతం జరగాలంటే ఈ ఎదవ పనులన్నీ చెయ్యాలన్నమాట. అతను రాముడు రాముడి చేతిలో చావడానికే పుట్టాడు ఒక విధంగా చెప్పాలంటే. అది కూడా అతను వరం కోరుకోవాలట అతని చేతిలో.
అంటే ఇంకొక డౌట్, అంటే కొంతమంది ఉంటారు కదా, అది ఏమంటారు పూజారులు, అంటే కొంతమంది చాలా వరకు ఫే వాళ్ళ కూడా వాళ్ళలో కూడా ఫేక్ ఉంటారు కదా.
మేము వాళ్ళని కూడా వదలం కదా, మాలో సేఫ్ ఉంటే వాళ్ళకి కూడా పక్కటేస్తాం. మేము సమర్థించాం పాస్టర్స్ లాగా, పాస్టర్స్ లాగా మేము దాయం. వాళ్ళకి కూడా ఊరుకోం. ఆడు ఫేక్ పూజారి అంటే వాడు ఆడు దొంగ బాబా అంటే ఆయన పిలకొట్టుకుని బయటకు తిప్పేసి ఆడికి నేలకేసి కొట్టేస్తాం. వాళ్ళని మేము ముద్దించాం, మేము ఎవరిని ముద్దించాం. అది తప్పు చేస్తుంది హిందూ అయినా సరే ఎవరైనా సరే. ఇప్పుడు నేను తప్పు చేస్తే మా గోపి గారు నా గురించి చెప్తారు, అర్థమైందా? అంతేగాని మా పార్వతి కదా అని వెనకేసుకొని రారు.
అంటే
తప్పు చేస్తే ఎవరిమైనా ఒకటే మాలోన. అక్కడ క్రైస్తవుడా ముస్లిమా హిందువా కాదు, మా దొంగ బాబాలు అందరిలో మాలో కూడా ఉంటారు, ఉండేవారు ఇది వరకు. ఇప్పుడు వాళ్ళు తగ్గారు. ఒకవేళ ఇప్పుడైనా ఉంటే కనుక ఆయన పట్టుకొని పోలీసులు నాలుగు తగిలించుతారు, మేమే అప్పచెప్పాం.
ఓ
అర్థమైందా? ఇప్పుడు ఇంతకీ ఇప్పుడు ఇంతకీ ఇది ఇది బాగానే ఉంది. మరి మేరీ క్యారెక్టర్ తెలుసుకున్నావా నువ్వు? నేను నేను మేరీని కామెంట్లో నేను ఇలా పెడతానని బాధపడతాను కదమ్మా.
తెలుసుకోండి.
మరి మేరీ గురించి బుక్, మరి క్రిస్టియన్ అంటున్నావు, పూర్వీకుల నుంచి క్రిస్టియన్ క్రైస్తవులు అంటున్నావు కదా, మరి నువ్వు ఎప్పుడు ఆ బైబిల్ గురించి పాస్టర్ చెప్పలేదా? లేదా లేదంటే మీ ఇంట్లో వాళ్ళు చెప్పలేదా మీ నీకు?
మా ఇంట్లో అంత ఎడ్యుకేటెడ్ లేరులేండి.
అంటే అంటే ఇప్పుడు మేరీ
లోపల ఉంది, ఊరెళ్ళారు, వచ్చేస్తారు సాయంత్రం.
మేరీ మేరీ ఉంది కదా, మేరీ ఎంతమందితో ప్రెగ్నెన్సీ చేయించుకుంది?
సరే చెప్పండి.
పరిశుద్ధాత్మతోనే.
పరిశుద్ధాత్మతోనే చేయించుకుంది. అది ఒకటే తెలుసా నీకు? ఆ పరిశుద్ధాత్మతో అయిన తర్వాత మరి యోసేపు అనే ఒక క్యారెక్టర్ ఉంది, ఆ మరి అతన్ని పెళ్లి చేసుకున్న సంగతి నీకు తెలీదా?
తాళి కట్టిన మొగుడు, తాళి కట్టిన మొగుడు.
తెలుసు
తాళి కట్టాడు అతనితో పెళ్లి, నలుగురిని పిల్లల్ని కన్నారు తెలుసా?
తెలుసు.
ఏసుకు నలుగురు నలుగురు అన్న చెల్లెలు అక్క చెల్లెలు ఉన్నారు తెలుసా నీకు? ఇద్దరు అన్నదమ్ములు అక్క చెల్లెలు
లేదే, నేను ఎప్పుడు వినలేదు.
తెలీదా?
లేదు, నేను ఎప్పుడు వినలేదు.
అది అక్కడ కొడుతున్న దెబ్బ అది. అందుకే ఆ పాస్టర్ గారు మేరీ ఆ యోసేపు అనేవాడిని ఈ పరిశుద్ధాత్మతో యేసును కనీసిన తర్వాత యేసును కనేసిన తర్వాత యోసేపుని పెళ్లి చేసుకుని నలుగురు పిల్లలు కంటది.
ఓ
అసలు మన సంప్రదాయం ప్రకారం ఎంతమందిని పెళ్లి చేసుకొని ఉంటే పతివ్రత అంటారు చెప్పు?
అంటే ఇంకొక డౌట్.
ముందు నా అడుగుతున్న సమాధానం చెప్పు, తర్వాత నీ డౌట్లు అడుగుతుంది. మరి మేరీ గురించి నువ్వు బాధపడ్డావు కదా. ఇప్పుడు మన మన సంప్రదాయం ప్రకారం ఎంతమందితో కడుపు చేయించుకోవాలి, ఎంతమందికి పెళ్లి చేసుకోవాలి చెప్పు ఒకసారి.
ఒకళ్ళనే.
ఒకరినే కదా, ఒకరితోనే పిల్లల్ని కనాలి, ఎంతమందినా ఒకరితోనే కనాలి కదా. మరి మరి ఏ సేపం చేసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుని మళ్ళీ ఎందుకు పిల్లల్ని కన్నది? పరిశుద్ధాత్మతో చేయించుకొని ఉండాలి కదా అలా కాముగా.
ఏమో ఆంటీ గారు, కానీ నాకు ఇంకో డౌట్ ఆంటీ.
ఉండు ముందు మరి నీ డౌట్ ముందు చెప్తే నా మా డౌట్ ఇంకెందుకు నీకు? నీ డౌట్లు నీకు క్లియర్ చేస్తే నీకు బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు పండి నువ్వు ఇప్పుడు నాకు ఇప్పుడు ఆవిడ ఒకరినే పెళ్లి చేసుకొని ఒకరితోనే పిల్లల్ని కన్నదని ఏమంటారు చెప్పు?
అంటే
మన భారతీయ సంస్కృతి ప్రకారం
అవును కరెక్టే, ఒకరినే మ్యారేజ్ చేసుకొని ఒకరితోనే.
పతివ్రత అంటారా? వాళ్ళే పతివ్రతలు అంటారు అంతేనా?
అర్థం కాలేదు.
అంటే పతివ్రత అంటే పరిశుద్ధురాలు మీ భాషలోని. ఒకరినే పెళ్లి చేసుకొని ఒకరితో పెళ్లి చేసుకొని ఒకరితోనే పిల్లల్ని కన్నదాన్ని పరిశుద్ధురాలు అంటారు కదా. మరి ఎంతమందితో కొడుకు చేయించుకుందని పరిశుద్ధురాలు అంటారా, పతివ్రత అంటారా, మరి బజారోళ్ళు అంటారా? నువ్వు చెప్పు, కరెక్ట్గా చెప్పు. నువ్వు అటు ఇటు మరి నువ్వు నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు, నువ్వు కరెక్ట్గా చెప్పు. ఎప్పుడైతే నువ్వు చదువుకుంటున్నావు కాబట్టి కరెక్ట్గా మాట్లాడితే క్రైస్తవ్యానికి కొంచెం వాల్యూ ఉంటుంది. అందరూ చిన్నపిల్లలతో సహా దమ ఏం చేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు అనిపించుకోకండి. నువ్వు కరెక్ట్గా చెప్పు. ఇప్పుడు ఇప్పుడు మేరీ పతివ్రత కాదా చెప్పున్నాడు.
I don't know, నేనేమి చెప్పలేను ఇప్పుడు.
అదే అలాగా మరి చెప్పాలి కదా, పతివ్రత అయితే కాదు. యేసు కూడా అంత ఫ్రాడ్. యేసు ఆ పట్టిస్తే పట్టు పట్టుబడ్డాడు తప్ప అతనికి అతను ఏమి నన్ను సిలువేసిండని త్యాగం చేసి వెళ్ళిపోలేదు. ఆ శిష్యులు ఇక్కడ వీళ్ళు ఉంటారు, యూదులు ఉంటారు కదా.
సరే, నీ డౌట్ ఏంది అడుగమ్మా, నీ డౌట్ ఏంది అడుగు.
హలో,
నీ డౌట్
నీ డౌట్ అడుగు.
అర్థమవలా.
ఆ?
అర్థం అవ్వలే.
నీ డౌట్ డౌట్ ఏదో ఉందన్నావు కదా, డౌట్ ఏమన్నా ఉంటే అడుగు.
నీ నీ డౌట్
అర్థం అవ్వట్లేదు.
నీ సందేహం నువ్వు ఏ దేని గురించి అడగాలన్నావు కదా ఇందాక, నేను మధ్యలో ఆపేశాను.
డౌట్ డౌట్ అన్నావు.
ఓకే ఓకే అంటే ఇది ద్రౌపది కూడా ఫైవ్ మెంబర్స్ని మ్యారేజ్ చేసుకున్నారు కదా, పంచ పాండవులు ఏదో అంటారు.
ఆ, ఆ, ద్రౌపది.
ద్రౌపది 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 యజ్ఞంలోంచి పుట్టిందమ్మా.
ఉమ్.
ఆవిడ డైరెక్ట్గా మనిషిని పుట్టిన ఆవిడ కాదు. యజ్ఞంలో అంటే అగ్గి అగ్గిలోంచి వస్తుంది ఆవిడ.
అది
ఆవిడ కోరిని చేసుకోలేదు ఆవిడ పెళ్ళి. అతనికి ఆవిడకి అతని తండ్రి శాపం అన్నమాట అది, తండ్రి శాపం.
కాదు కాదండి, అది కూడా కరెక్టే.
ఇంకొకటి ఏంటంటే
కానీ ఇంకొకటి అంశం ఏముందంటే మెయిన్, ఈ ఐదుగురు కూడా ఇంద్రుడి యొక్క అంశాలు, అంటే ఇంద్రుడి యొక్క ఆత్మలు. ఇంద్రుడు ఒక్కడే, ఆ ఆత్మ నుంచి కూడా ఈ ఐదు ఆత్మలు పుట్టినయి. వాళ్ళు వేరు వేరు కాదు, దేహాలు వేరైనా ఆత్మ ఒక్కటే వాళ్ళకి. ఇంద్రుడు అంశలు అంటారు. అంశలు అంటే ఇంద్రుడిలోంచి పు- పుట్టిన వాళ్ళు అనమాట. వీళ్ళు వరము చేత పుట్టిన వాళ్ళు అనమాట. ఈ ఐదుగురు కూడా ఒక్కళ్ళే కానీ ఐదుగురు కానీ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ మాత్రం డిఫరెంట్ క్యారెక్టర్సే కానీ వాళ్ళది ఆత్మ ఒకటే అని అలా అలా చెప్పుకోవచ్చు అనమాట.
ఓ
అది కాకుండా ద్రౌపది యజ్ఞం నుంచి ఉద్భవించింది, అంటే యజ్ఞం నుంచి పుట్టింది. ఆమె మానవ మానవులాగా ఆ, తొమ్మిది నెలలు వాళ్ళ అమ్మ నవమాసాలు మోసి ద్రౌపదిని కన్నలేదు. ఆమె డైరెక్ట్ గా దుష్టజముడు అను బ- ద్రౌపది ఇద్దరు యజ్ఞంలోంచి ఉద్భవ యజ్ఞంలోంచి పుట్టారు. వాళ్ళ తమ్ముడు ఈమె ఇద్దరు కూడా.
దుష్టద్యుమ్నుడు దుష్టద్యుమ్నుడు ద్రౌపది.
ఆ దుష్- ఆ, అవునవును అట్లా.
అతను అతను ఆవిడ తండ్రి పేరు ద్రుపదుడు.
ఆ ద్రుపదుడు ద్రుపదుడు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలోంచి పుట్టారు వీళ్ళు.
యజ్ఞంలోంచి వస్తారు వీళ్ళు, కోరుకుంటాడు అనమాట.
ఉమ్, ఉమ్.
అంటే పిల్లలు లేరని రథం తగ్గ యజ్ఞం చేస్తాడు ద్రుపదుడు. ఆ యజ్ఞంలోంచి
ద్రౌపదికి బ్రదర్ ఉన్నట్టున్నాడు.
అదే దుష్టద్యుమ్నుడు దుష్టద్యుమ్నుడు.
ఆ, అవును అదే.
ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు నా ఇన్ని డౌట్స్ అడిగావు కదమ్మా, అన్నిటికీ మేము చెప్పాం కదా. మరి నేను అడుగుతుంటే నువ్వేమి చెప్పట్లేదు అంటే పాస్టర్ పాస్టర్ నీకేమీ చెప్పట్లేదు, అసలు విషయాలు దాచేస్తున్నాడు చూసావా?
అంటే లేదండి, నేను మరి అంత భక్తి అంటే ఏమంటారు, మరి అంత కాదు, ఇది జస్ట్ నార్మల్ అంతే.
ప్రార్థన చేసుకుంటావా అమ్మా రోజు? ఎప్పుడైనా వారానికి ఒకసారి నెలకు ఒకసారి ప్రార్థన చేస్తావా?
అలా లేదు
ప్రార్థన కూడా లేదు.
లేదు చేసుకోను అంతగా, ఎప్పుడో ఒకసారి.
మరి నీకు పరలోకంలో సీ- పరలోకంలో సీట్ ఎలా వస్తుంది నీకు మరి చెప్పు? ఆ?
I don't know I don't know.
అయ్యో
ఇప్పుడు మన యేసయ్య ఏం చేశాడు? పరలోకంలో సీట్ల కోసం ఆయన ఇప్పుడు రెడీ చేస్తున్నాడు. అక్కడ చెప్తాడనమాట, నేను ప-
అయ్యో మనుషులు మనుషులు అన్నాక ఇంకా ఏంటి అన్నీ తప్పులు చేసుకుంటూ పోతే ఇంకా ఏం వస్తుందిలేండి సీటు, అందుకని నేను ఏం చేసుకోను.
ప్రార్థన చేసుకోవాలి నువ్వు కూడా ఏసైకి.
బాగానే అడిగే క్వశ్చన్స్. అలాగేనమ్మా, నువ్వు బైబిల్ చదువు, చదువుకున్న తర్వాత అప్పుడు అది ఎంతవరకు కరెక్ట్, అసలు మనకు సంబంధం లేని మన పూర్వీకులు కానీ మనకు కానీ ఎవరికి సంబంధం లేని మతం అది, అది మనది కాదు అసలు. ఇప్పుడు ఒక మాట, ఒక చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, ఒక మాట అడుగుతాను. ఇప్పుడు మీకు మీ నాన్నగారు ఉన్నారు కదా, ఏం చేస్తారు మీ నాన్నగారు? జాబా?
హైదరాబాద్లో జాబే.
జాబ్ చేస్తారు. ఇప్పుడు ఒకవేళ జాబ్ పోయి మీకు అన్నం కూడా పెట్టలేని పొజిషన్లో మీ నాన్న ఉంటారు. మీ మీ పక్కింట్లో అదే ఇంకొక అతను మంచి ఆఫీసులో ఉంటాడు, ఓకేనా? ఇద్దరు ఉంటారు. అయితే ఆ ఆఫీస్ అన్న వాళ్ళతో మీకు పరిచయం ఏర్పడి మీకు ఏదో బిస్కెట్లు బిళ్ళలో చాక్లెట్లు తెస్తుంటాడు. మీ నాన్నగారు ఏమీ పెట్టలేరు మీకు, ఆ ఆ పొజిషన్ అతనికి వచ్చింది. పెట్టలేరని చెప్పి ఇతనికి నువ్వు నాన్న అని పెట్టడం మానేస్తావా, లేకపోతే అతనికి నాన్న అని పిలుస్తావా ఏదో చాక్లెట్లు కొంటున్నాడని?
నాన్ననే పిలుస్తాను.
మీ నాన్న నాన్ననే కదా అంటావు, అందరికి పరిచయం చేస్తావు కదా పేదోడైనా సరే. మరి ఇప్పుడు ఈ ఈ గొర్రెలు చేసే అవే. ఇప్పుడు ఎక్కడి నుంచో వచ్చిన వాడిని అసలు యాక్చువల్గా కనీసం పక్కింటోడు చాక్లెట్ అని ఇస్తాడేమో కానీ ఈ ఏసన్నోడు ఏమి ఇస్తాడో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మన భగవంతుడిని వదిలేసి, ఈ భారతదేశ గడ్డ మీద పుట్టిన దేవుడిని వదిలేసి ఎక్కడో మతిస్థిమిలో స్థిమితం లేని వాడిని తెచ్చి వీళ్ళు బిజినెస్ల కోసం మన నెత్తి మీద రుద్ది మన బుర్రలు పాడు చేసేసి చాలా మంది జబ్బులు అయిపోతున్నారు. అందులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ బుర్రలు పాడు చేసేసి అడ్డమైన మాటలన్నీ చెప్పి అసలు విషయాలు చెప్పకుండా వీళ్ళు బిజినెస్ల కోసం ఎన్నో జీవితాలు విడదీసేసి కుటుంబాలు కూల్చేశారు ఈ పాస్టర్లు. ఇప్పుడు ఒకడు మతం మారాడంటే ఆ కుటుంబంతో సంబంధం ఉండదు, కుటుంబం కూలిపోయినట్టే కదా. ఇప్పుడు మన ఇప్పుడు పెట్టినా పెట్టకపోయినా అమ్మ అమ్మే. పక్కింటి దాన్ని మనం అమ్మ అని పిలం కదా, మన అమ్మ పేద అని పక్కింటిది జబ్బునిదా అని చెప్పేసి దానికి అమ్మ అని పిలం కదా. అలాగా మన మన మాతృ మన దేశానికి మనం ద్రోహం చెయ్యకూడదు. కష్టమైనా నష్టమైనా సరే ఏదైనా మన. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఒక బిజినెస్ లాగా నడుపుతున్నారు పాస్టర్స్. ముందు పాస్టర్ అయితే ఒకటి వాళ్ళది క్రైస్తవ్యం అనేది ఫ్రాడు అని వాళ్ళ కాలే చెప్తున్నారు, ఇంత ఎదవలం మేము అని. ఇప్పుడు నిన్న హనీ జాన్సన్ గారు మరుగుపెద్ద గారు వీడియో వచ్చింది చూస్తావా? అదే కాదు వచ్చింది, తిన్నావా నువ్వు?
అర్థం అవ్వలేదండి.
హనీ జాన్సన్ ఒక పాస్టర్ ఉంటాడు, అది కొట్టి చూడు లలిత గారు, hindu janashakthi ఛానల్ తెలుసా నీకు?
తెలుసు.
అందులో ఒక ఆడియో కాల్ నిన్న ఒకటి పెట్టారు లలిత గారు. ఆ ఆడియో కాల్ పాస్టర్ ఈ పాస్టర్ ఆ చర్చికి వచ్చిన ఆవిడతో ఎలా ప్రవర్తించాడో, ఏం చేశాడో, ఎలా మోసం చేశాడో ఆవిడతో కనెక్షన్ పెట్టుకొని ఒకసారి విను. పాస్టర్స్ ఎంత ఎదవలో తెలుస్తుంది, పాస్టర్ చే చర్చిలో చేస్తుంది ఎలాంటి పనో నీకు అర్థం అవుతుంది.
అయ్యో తెలుసు, చాలా మంది ఫేక్ ఉంటారు, ఆల్మోస్ట్ మ్యాక్సిమం అందరూ ఫేకే.
మరి
కాదు అని.
నువ్వు నీ ఇష్టం అన్నీ అడిగావు, మేము ఎవరికి ఏమి చెప్పము. మా మా దేవుడు గొప్ప, మా దేవుడిని నమ్మండి, మేము ఎవరికి ఏమి చెప్పము. జరుగుతున్న తప్పుడు ఈ పాస్టర్ని మేము ఎదిరిస్తాం అంతే. అది ఎదవలని మేము చెప్పడమే మా పని. నమ్మినోడు నమ్ముతాడు, నమ్మోడు పోతాడు.
తర్వాత బుక్ గురించి కూడా మా వాళ్ళకి ఇప్పుడు గోపి గారు చాలా విషయాలు తెలుసు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గోపి గారికి అడుగు, ఇంకా చెప్తారు చాలా విషయాలు, బుక్ విషయాలు, బైబిల్ గురించి. మా విషయాలు తెలుసుకోవడం కన్నా ఆ విషయాలు తెలుసుకుంటే నువ్వు అందులో ఉండాలా. ఫస్ట్ చెడు తెలుసుకోయమ్మా, మంచి తర్వాత అదే వస్తుంది. ఓకేనా? అందులో ముందు చెడు అంటే అర్థం చేసుకో. ఎందుకు ఇంతమంది వ్యతిరేకిస్తున్నారు? అసలు మన భాష కాదు, మన దేశం కాదు, ఏది కాదు, మనకి ఎందుకు దరిద్రం, అంతేనా? అవన్నీ తెలుసుకో. చిన్నపిల్లవని చక్కగా మాట్లాడావు, అలాగే తెలుసుకోవడం కూడా ప్రయత్నించి, మంచి ఏదో చెడు తెలుసుకుని ప్రయత్నించి, అది నీ ఇష్టం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఎవరికి ఇక్కడ వచ్చిన నష్టం లేదు, లాభం లేదు. కాకపోతే నువ్వేదో నువ్వు తెలుసుకో, నువ్వు నువ్వు వేస్తున్న అడుగు ఎంతవరకు కరెక్ట్ అనేది నువ్వు తెలుసుకొని నువ్వే ఆలోచించుకో. సరేనా?
ఆ, సరేలే అమ్మా, ఇంకేమైనా డౌట్లు ఉంటే తర్వాత కాల్ చేయి, సరేనా?
సరేనైతే
వెళ్ళండి.
జై శ్రీరామ్.
రైట్. ఓకే.